మిర్చి రైతులకు స్వాగతం. గుంటూరు మిర్చి మార్కెట్లోతో పాటు ఢిల్లీ మార్కెట్లో కూడా ధరలు ఎలా ఉన్నాయో మనం ఒకసారి పరిశీలిద్దాం. గుంటూరు మిర్చి యార్డుకు ఈరోజు కోల్డ్ స్టోరేజ్ నుంచి 64,000 టిక్కీల సరుకు వచ్చింది. కొత్త సరుకు కూడా ఒక 2-3 వేల టిక్కీలు వచ్చింది. ఒక 4 వెరైటీస్ మాత్రం చాలా చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. ఆ 4 వెరైటీస్, 4-5 వెరైటీస్ ధరలు కూడా పెరిగాయి. ముందుగా ఈ పెరిగిన వెరైటీస్ ఏవో మనం ఒకసారి పరిశీలిద్దాం. ఈ 355 బ్యాట్కి చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. 16,000 నుంచి 19,000 దాకా కొనుగోలు చేస్తున్నారు. మంచి సూపర్ డీలక్స్ క్వాలిటీ ఉంటే 19,000 ధరిస్తున్నారు. అయితే రైతులు పెద్దగా ఆసక్తి చూపడం లేదు అమ్మడానికి. ఇంకా ధర వచ్చే అవకాశాలు ఉండడంతో రైతులు ఆ వెరైటీని ఇంక పెద్దగా సూపర్ డీలక్స్ క్వాలిటీస్ బయట తీయడం లేదు. ఇక 341 వెరైటీ కూడా చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. ఎక్స్పోర్ట్స్ బాగా ఉన్నాయి ఈ వెరైటీకి. చైనా వాళ్ళు బాగా కొనుగోలు చేస్తున్నారు. 14,000 నుంచి 16,000 దాకా కొనుగోలు చేస్తున్నారు. ఈ వెరైటీ ఈ మధ్యకాలంలో బాగా పెరిగింది దీని రేటు. ఇక తేజ మనం పరిశీలించినట్లయితే తేజ కూడా మంచి క్వాలిటీస్ ఉంటే 15,200 దాకా ధర ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే సూపర్ డీలక్స్ క్వాలిటీస్ దొరకడం లేదు. మార్కెట్లో 12,000 నుంచి 15,000 దాకా బేరాలు జరుగుతున్నాయి. ఇక నెంబర్ 5 కూడా ధర బాగా పెరిగిందని చెప్పొచ్చు. మంచి సూపర్ డీలక్స్ క్వాలిటీస్ ఉంటే 14,500 నుంచి 15,000 కూడా ధర ఇవ్వడానికి వ్యాపారస్తులు సిద్ధంగా ఉన్నారు. మార్కెట్లో 12,500 నుంచి ప్రారంభించి 14,500 దాకా బేరాలు జరిగాయి. మంచి సూపర్ డీలక్స్ క్వాలిటీస్ దొరికితే 15,000 కూడా రేట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత సింజెంటా బ్యాట్కి కూడా చురుగ్గానే కొనుగోలు చేస్తున్నారని చెప్పొచ్చు. 12,500 నుంచి 14,500 దాకా కొనుగోలు చేస్తున్నారు. 2043 కూడా మంచి ధర పలుకుతుంది. 12,000 నుంచి 14,500 దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇక మిగిలిన వెరైటీస్ మనం పరిశీలించినట్లయితే రోమి 26, బుల్లెట్, AK-47, 273 ఇవన్నీ కూడా 11,000 నుంచి ప్రారంభించి 12,000, 12,500 మ్యాక్సిమం ప్రైస్గా ఉంది. ఇంకా మంచి సూపర్ డీలక్స్ క్వాలిటీస్ ఇందులో దొరికితే ఇంకొక 500, 13,000 దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇక తాళ్ళ ధరలు మనం పరిశీలించినట్లయితే తేజ తాళ్ళు చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. 7,000 నుంచి 8,000 దాకా కొనుగోలు చేస్తున్నారు. లాల్కట్టు ఎర్రకాయలు ఉంటే 9,000 దాకా కూడా రేటు పెడుతున్నారు. ఇక సీడ్ వెరైటీస్ అయితే 4,000 నుంచి 6,000 దాకా కొనుగోలు చేస్తున్నారు. రైతు సోదరులు చాలామంది అడుగుతున్నారు, అమ్ముకోవాలా, ధర ఇంకా పెరిగే అవకాశం ఉందా అని. మనం మొదటి నుంచి చెప్తున్నాము, ఈ ఏడాది పంట బాగాలేదని. చాలా ప్రాంతాల్లో పీకేస్తున్నారు. ఎక్కువ విస్తీర్ణంలో వేసినా కూడా ఉపయోగం లేకుండా పోయింది. సగం దిగుబడులు కూడా గ్యారంటీ లేదు. చాలా జిల్లాల్లో గుంటూరు, వరంగల్, ఖమ్మం, నల్గొండ, ప్రకాశం జిల్లాల్లో చాలామంది రైతులు కామెంట్ చేశారు. ఆయా ప్రాంతాల్లో తామర పురుగు, జెమినీ వైరస్తో మిర్చి పంటను పీకేస్తున్నారు.
ముందు వేసిన మిర్చి పంట పీకేస్తున్నారు, చాలా వరకు పీకి వేరే పంటలు వేసుకుంటున్నారు. అంటే ఈ ఏడాది దిగుబడి సగం కూడా వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. దీనివల్ల మార్కెట్లో ఉన్న కోల్డ్ స్టోరేజ్లో ఉన్న ధరకి ఎక్స్పోర్టర్స్ బాగా ధర పెట్టి కొనుగోలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా పెద్దగా సరుకు వచ్చే అవకాశాలు కనిపించడం లేదు. సంక్రాంతి తర్వాత కూడా మిర్చి మార్కెట్ను సరుకు ముంచెత్తే అవకాశాలు లేవు. మిర్చి వస్తుంది కానీ అంత బీభత్సంగా వచ్చే అవకాశాలు లేవు. కాబట్టి రైతు సోదరులు సాటిస్ఫైడ్ ప్రైస్ అనుకున్నప్పుడు మాత్రం అమ్ముకోవచ్చు. ధర ఎంతకు వెళ్తుందనేది ఎవరు ఖచ్చితంగా తూకమే చెప్పలేరు. కాబట్టి ఏ ధర మీ దగ్గర ఉన్న రకరకాల వెరైటీస్ ఉంటాయి కాబట్టి ఆ వెరైటీకి ఎంత ధర దక్కుతుందో చూసుకొని దానికి మీకు సాటిస్ఫాక్షన్ అయితే అమ్ముకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది రైతులతో సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి.